మొన్న జరిగిన తెలుగుదేశం పిలుస్తోంది రా కదలరా అన్న సభ కాతేరులో బ్రహ్మాండంగా విజయవంతమైంది. స్వచ్ఛందంగా వేలాదిగా మహిళలు, పురుషులు గ్రామాల నుంచి కూడా తరలి వచ్చారు. తెలుగుదేశం జనసేనల ఈ శంఖారావానికి సంఘీభావం చెప్పారు. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల మీద చర్చించడానికి, ప్రభుత్వ వైఫల్యాల మీద ఒక వేదికగా ఈ కార్యక్రమం నడిచింది. దీనికి సహకరించిన అందరికీ కూడా మా ధన్యవాదాలు. ఎండ తీవ్రంగా ఉన్నా కూడా ఆ రోజున అందరూ కూడా సహకరించారు. ఈ సభ విజయవంతం చేయడంలో అనేక మంది నాయకులు, కార్యకర్తలు కృషి చేశారు. వారందరికీ అభినందనలు. ఎందుకు ఈ సభలు విజయవంతం అవుతున్నాయి? ఎక్కడ పెట్టినా ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. స్వచ్ఛందంగా ఎందుకు తరలి వస్తున్నారు? ఇది ప్రభుత్వ వ్యతిరేకతకు నిదర్శనం కాదా? ఎవరి వాహనాలు వారెక్కి ద్విచక్ర వాహనాల మీద ఆటోల్లోనూ భారీగా ఉత్సాహంగా తరలి వస్తున్నారంటే ఆ స్పందన దేనికి నిదర్శనం? రాష్ట్రంలోని అసమర్థ అవినీతి ప్రభుత్వానికి వ్యతిరేకంగా సంఘటితమవుతున్న ప్రజలు ఇవాళ తెలుగుదేశం, జనసేన పార్టీలకు మద్దతు ఇస్తూ ముందుకు వస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా వేలాదిగా, లక్షలాదిగా తరలి వస్తూ ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారి సభకి డబ్బులిచ్చి బలవంత పెళ్లిలాగా వాలంటీర్ని బెది ద్వారా బెదిరించి, పథకాలు రద్దు అవుతుందని హెచ్చరించి, డ్వాక్రా మహిళల్ని, ఆశా వర్కర్ని, అంగన్వాడిని బెదిరించి జనాన్ని తీసుకొస్తే వాళ్ళు మధ్యలోనే లేచిపోతూ ఉన్నారు. ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. మూడు జిల్లాలకు కలిపి ఒక మీటింగ్ పెడితే అట్రప్లాప్. అంటే ప్రజలు ఏమనుకుంటున్నారో రాష్ట్రంలో ఇది ఒక నిదర్శనం. వాగాడంబర ప్రకటనలు చేయటం, అమలు చేయని వాగ్దానాలు చేసి రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక శాడిస్ట్ మనస్తత్వంతో రాక్షస పరిపాలన చేస్తా ఉన్నాడు. తన కార్యకర్తలను రౌడీలుగా, వీధి రౌడీలుగా, బ్లేడ్ బ్యాచ్లుగా మారుస్తూ ఉన్నాడు. దాడులు చేస్తూ ఉన్నారు.
నిన్న పల్నాడులో ఏ విధంగా ఎమ్మెల్యే, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే దాడులు చేస్తూ ఉన్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు చూస్తూ ఉన్నాం. నిత్యం ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరిని హత్య చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు. వేలాది తప్పుడు కేసులు బనాయిస్తూ ఉన్నారు ఈరోజు కూడా. కానీ మూల్యం చెల్లించుకోక తప్పదు ఒకరోజు. ఎన్ని కేసులు అండి? వేలాది కేసులు, పదమూడు వేల కేసులు నమోదు చేశారు ఎఫ్ఐఆర్లు వేసి. రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బూతుల దగ్గర పనిచేయకుండా చేయటమే లక్ష్యంగా ఇవాళ కేసులు వేస్తూ ఉన్నారు. దొంగ ఓట్లు చేర్పిస్తూ ఉన్నారు, తెలుగుదేశం ఓట్లు తొలగిస్తూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్కి అనేక సార్లు పిటిషన్లు ఇచ్చాం. పోలీసు వ్యవస్థను అడ్డు పెట్టుకొని దొంగ ఓట్లతో మళ్ళీ అధికారంలోకి రావాలని తాను తోచుకున్న దోచుకున్న లక్షల కోట్ల డబ్బుని ఎదజల్లి తిరిగి అధికారంలోకి రావాలన్న ఆలోచనలో ఉన్నాడు. ఏ వ్యవస్థని బతకనీలే, ఏ సంఘాన్ని బతకనీలే, రాక్షస గణంలాగా ప్రజల హక్కులు హరిస్తూ ఉన్నారు. మేము చెబుతున్నాం, రాజ్యాంగం కల్పించిన హక్కులు అనేక సార్లు చెప్పాను, రాజ్యాంగం కల్పించిన హక్కులు కూడా హరిస్తూ ఉన్నాడు. కోర్టులంటే లెక్కలేదు, తీర్పులంటే లెక్కలేదు, చట్టం అంటే గౌరవం లేదు. జైలు పక్షి బెయిలు పక్షి, జైల్లో ఉండవలసిన వాడు మన దురదృష్టం కొద్ది ముఖ్యమంత్రిగా వచ్చాడు. ప్రజలు మోసపోయారు, వాగ్దానాలు నమ్మారు, దగాపడ్డారు. అన్ని వ్యవస్థల్ని కొనారలు చేశాడు. ఇవాళ మేము ఒకటే చెబుతున్నాం, ఇలాంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎక్కడా లేరు. అవినీతికి care of number one in corruption in the country, not only country, in the world. ఇంత తక్కువ సమయం ఇంత దోపిడీ జరిగిన రాష్ట్రం ఏదీ లేదు. దోపిడీదారు నన్నేం చేస్తారు? అధికారంలో లేనప్పుడే లక్ష కోట్లు దోచుకున్నాను, పన్నెండు సంవత్సరాలుగా కేసులు ఎక్కడ వేసిన అక్కడ ఆపగలిగాను, ఇంకా అధికారంలోకి వచ్చాను ఇంకా దోచుకుంటాను దోచుకుంటా ఉన్నారు. ఇవాళ మైనింగ్ మాఫియా ఎంత తీవ్రంగా ఉందంటే రాష్ట్రంలో ప్రైవేటు సైన్యాన్ని పెట్టి ప్రజల యొక్క ఆస్తులు కబ్జా చేస్తూ ఉన్నారు. అధికార గణాన్ని తన తాబేదారులను పెట్టి ప్రైవేటు సైన్యానికి అప్పచెప్పి దోపిడీ చేస్తూ ఉన్నారు. ఒక భారీ కుంభకోణం ఇసుకలో కావచ్చు, గ్రావెల్లో కావచ్చు, మట్టిలో కావచ్చు, యథారాజా తథా ప్రజ.
ముఖ్యమంత్రి గారు భారీ స్థాయిలో కొడుతుంటే చిల్లర మల్లరంతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కొట్టేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారు నాలుగున్నర సంవత్సరాలుగా అవినీతి పరులుగా ఉన్న మీ ఎమ్మెల్యేలు ఎలా సహించారు? ఈరోజు మీరు ముద్రేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దళితులు, బీసీలని ఇంటికి పంపించేస్తూ ఉన్నారు. అవినీతి పరులుగా ముద్ర వేసి, అసమర్థులుగా ముద్ర వేసి, ప్రజల్లో చల్లని మనుషులుగా చిత్రీకరించి మీరు వాళ్ళని సీట్లు బదలాయింపు చేయటమో ఇంటికి పంపడమో చేస్తూ ఉన్నారు. నీ సామాజిక వర్గాన్ని గురించి నువ్వు మాట్లాడు, నీ అవినీతి పరులైన నీ సామాజిక వర్గం నువ్వు మాట్లాడు. నీ గురించి ఏమనుకుంటున్నారో ప్రజలు సర్వే చేయించుకున్నావా? నీకు భయం లేకపోతే రాజమండ్రి కార్పొరేషన్కి ఎందుకు ఎన్నికలు పెట్టలేదు నాలుగున్నర ఏళ్ళుగా? ఎందుకు భయపడిపోతున్నావు? నా నియోజకవర్గంలో ఒక మండలంలో జడ్పీటీసీగా ఎన్నికైన అమ్మాయి రిజైన్ చేసి సర్పంచ్గా ఉండి మరణిస్తే ఆ సర్పంచ్కి జడ్పీటీసీకి ఎన్నికలు పెట్టలేని దౌర్భాగ్యస్థితులు ఎందుకున్నావు? అంటే భయం, భయం, భయం. స్థానిక సంస్థలను నిర్వీర్యం చేశావు. ఇవాళ నీ సర్పంచులు రోడ్లేకి అల్లరి చేస్తూ ఉన్నారు, పోరాటం చేస్తూ ఉన్నారు. నీ సర్పంచ్, నీ జడ్పీటీసీలు, నీ ఎంపీటీసీలు, నీ పార్టీ వాళ్ళు. ఈ దుర్మార్గ పరిపాలన మాకు వద్దు బాబోయ్, కేంద్రం ఇచ్చే నిధులన్నీ కబ్జా చేశాడు మా ముఖ్యమంత్రి, వేల కోట్లు దోచేశాడని వాళ్ళు చెప్తున్నారు. మేము చెప్పడంలే, మేము అడుగుతా ఉన్నాం, కేంద్రం ఇచ్చే నిధులన్నీ మీ బాబుగాడి సొత్తా? ఎందుకు పంచాయతీలకి మున్సిపాలిటీకి ఇచ్చిన నిధులన్నీ కూడా పక్కదారి పట్టించావు? నువ్వేవో నువ్వేవో గాలికి పోయే పేలపిండిలాగా నువ్వు తెచ్చిన లక్షల కోట్ల అప్పులు ఏం చేసావో చెప్పట్లా. అభివృద్ధి లేదు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, గోబెల్స్ ప్రచారం మాత్రం మిగిలింది. నాకు ఛానల్స్ లేవు, నాకు పేపర్లు లేవని ముసలి కన్నీరు గారుస్తున్నావు. నీ భారతీయ సిమెంట్స్ ఎవరిది? నీ జగతీ పబ్లికేషన్స్ ఎవరిది? నీ సాక్షి టీవీ ఎవరిది? నీ అనుబంధ టీవీలు ఎవరై? నీకు బాగా పోయి రెండు మూడు ఛానల్స్ను కూడా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నావు కదా. ఇంగ్లీష్ వాడు నడిపే పేపర్ని తెచ్చేసి నువ్వు దాన్ని కూడా వాడుకుంటున్నావు కదా. తప్పుడు సర్వేలు రిపోర్ట్లు ఇప్పించుకుంటున్నావు కదా. ఇవాళ అరాచకవాదికి మేము వ్యతిరేకంగా ప్రభుత్వం ఇవాళ ఈ పోరాటం ప్రజలకి అవినీతి పడిన జగన్మోహన్ రెడ్డికి మధ్య జరగబోతా ఉంది. పేదవాడట, ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి నోరు ఎలా వస్తుందయ్యా?
నీ పేపర్ వాల్యూయే నాలుగు వేల ఐదు వందల కోట్లు అని చెప్తున్నారు. నీ అసెట్స్ వాల్యూ ఒక్కొక్క ప్యాలెస్, బెంగళూరులో ప్యాలెస్, ఇడుపులపాయలో ప్యాలెస్, పులివెందుల్లో ప్యాలెస్, లోటస్ పాండ్లో ప్యాలెస్, విజయవాడలో ప్యాలెస్, ఎన్ని ప్యాలెస్లు అయ్యా నీకు? మా బోటాడు ఒక ఒక గుడి ఉండటానికే కష్టమైపోతున్నారు సామాన్య ప్రజలకి. నువ్వు పేదవాడి ఎలా అవుతావు? లక్షల కోట్ల ఆస్తులు కూడబెట్టిన నువ్వు పేదవాడివా? పేదల సమస్యలు తెలుసా నీకు? బంగాళాదుంపకి ఉల్లిగడ్డకి తేడా తెలియని నువ్వు రాష్ట్రాన్ని ఏమి వెళ్తావయ్యా? అనేక పథకాలకు గండి కొట్టావు. ఇరవై ఏడు దళితుల యాక్షన్ల ప్లాన్లన్నీ రద్దు చేసావు. విదేశీ విద్యను అందకుండా చేసావు. మాతృభాషకు ద్రోహం చేశావు. కళలు లేవు, క్రీడలు లేవు. ఎన్నికలు వచ్చాయి కనుక ఆయన జెండాలు మోయటం కోసం ఆడుదాం ఆంధ్ర ఆట. సిగ్గుండాలి ముఖ్యమంత్రి. నాలుగున్నరేళ్ళు ఏమైనా ఒక చిన్న స్టేడియం కట్టావా? ఒక ప్లే గ్రౌండ్ బాగు చేసావా? ఒక రూపాయి ఖర్చు పెట్టావా? క్రికెట్ బ్యాట్ మీద నీ బొమ్మే, కింద పెట్టుకునే గార్డు మీద నీ బొమ్మే. ఎంత దౌర్భాగ్యం అయ్యా! గార్డుల మీద నీ కింద పెట్టుకునే గార్డు మీద కూడా ఆయన బొమ్మే. రంగుల పెచ్చ, పేర్ల పెచ్చ, పరాకాష్ఠకు పిచ్చి పరాకాష్ఠకు వెళ్ళిపోయింది. రైతుల పట్టాల మీద, రిజిస్ట్రేషన్ ఫారాల మీద ఈయన బొమ్మ ఏంటయ్యా? ఇంకో రెండు నెలలు దిగిపోయాక ఈయన బొమ్మ ఏడ ఉంటుంది, రంగు ఎక్కడ ఉంటుంది? ఈ రంగుల పిచ్చగాడికి, ఈ పేర్ల పిచ్చగాడికి అన్నీ ఒక క్షణంలో పోతాయి. అధికారం మార్పిడైన గంటలోనే అన్నీ ఎక్కడెక్కడ తుడిచేస్తారు. అంత అసహ్యంగా ఉంది ప్రజల్లో. భూ రికార్డుల పేరుతో దోపిడీ చేస్తూ ఉన్నాడు. ప్రజల ఆస్తికి సంబంధించిన వివరాలన్నీ సేకరించి ఎలా కొట్టేద్దామని ప్లాన్ చేస్తూ ఉన్నాడు. ఇప్పటికే విశాఖ మొదలుపెట్టి రాయలసీమ దాకా కూడా దోపిడీ చేస్తూ ఉన్నారు భూములు. భయానక వాతావరణం. ఇలాంటి ముఖ్యమంత్రి మనం చూడలేదు, చూడబోము. బరి తెగించాడు, బరి తెగించాడు. ఇవాళ ఎమ్మెల్యేలు పారిపోతామన్నారు. సీట్లు ఇస్తామన్నా మాకు వద్దు బాబాయ్, ఇస్తే ఒక దండం, ఇవ్వకపోతే నాలుగు దండాలు పెట్టే పరిస్థితిలో ఉన్నారు. ఈయనంటాడు నీ తొంభై శాతం, తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం పూర్తి చేశాడట. ఏం పూర్తి చేసావు నువ్వు? వేలాది వాగ్దానాలు చేసావు. నీ పర్యటనలో వేలాది వాగ్దానాలు చేసావు. ఎన్ని అమలైనాయి? నవరత్నాలట. నవరత్నాల్లో నువ్వు చెప్పినవన్నీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో అమలు చేస్తున్నవే.
కేంద్రం ఇచ్చే నిధుల్లో రైతు భరోసా, పెన్షన్లు గతంలోనే రెండు వేల రూపాయలు చేసాము తెలుగుదేశం హయాంలో. మూడు వేలు ఇస్తానని చెప్పిన పెద్ద మనిషివి నాలుగున్నర ఏళ్ళకు కూడా మూడేళ్ళు ఇవ్వలేకపోయావు. ఫీజు రియంబర్స్మెంట్ గోల్మాల్, అమ్మఒడిలో కోత, పింఛన్లో కోత, బాదుడే బాదుల్లో ఇళ్ల పన్నులు, చెత్త పన్నులు, పన్నుల మీద పన్నులు వేసావు రిజిస్ట్రేషన్ ఖర్చుల దగ్గర నుంచి.